రూరల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీధారెడ్డి తెలిపారు రూరల్ పరిధిలోని ఇరవై డివిజన్ న్యూ కావేరీ అవెన్యూలో సుమారు పది లక్షల రూపాయల నిధులతో కల్వట్టు పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు సమస్యలు లేకుండా చేస్తామని తెలిపారు వాడవాడల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా స్థానిక కార్పొరేటర్ చేజర్లా మహేష్ టీడీపీ నాయకులు దారామల్లి షేక్ ఆదర్ బాషా పోతురాజు రవి దిలీప్ రెడ్డి ఎం శ్రీనివాసులు పి డేవిడ్ రాజు దామోదర్ రవీంద్ర రెడ్డి మురళిరెడ్డి నారాయణ కిష్టయ్య రత్నయ్య వెంకటేష్ నవీన్ బాలసిద్దయ్య చేజర్ల కవిత పద్మజయ్య అల్లం లక్ష్మి శాంతి ఎం సుబ్రహ్మణ్యం జి డేవిడ్ దాసు చికవోలు శ్రీనివాసులు మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు నెల్లూరు బ్రిడ్జి శంకుస్తాం అతి త్వరలో వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ ఇరవై డివిజన్ కూడా నానాటికి వేగవంతంగా పెరుగుతూ ఉంది ఈ పెరుగుతున్న పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు ఎక్కడికక్కడ రోడ్లు రైళ్ళు అదేవిధంగా కల్వకులు అదేవిధంగా మంచినీటి పైప్ లైన్లు కరెంటు సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత ఉంది అందుకే ఇరవయో డివిజన్లో కరెంటు సమస్యల మీద స్థానిక డివిజన్ కార్పొరేటర్ చేజల్ల మహేష్ ప్రత్యేకంగా ఎమ్మెల్యే కార్యాలయం దృష్టికి తీసుకొచ్చినప్పుడు అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అతి త్వరలో ఈ యొక్క డివిజన్ మొత్తం కూడా అధ్యయనం చేసి ఎక్కడా కూడా ఆ యొక్క కరెంటు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని చెప్పడం జరిగింది అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో వాడలా కూడా అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి స్థానిక ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు వేగవంతంగా జరిపించాలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వీటిని సంక్షేమ పథకాలు అర్హులందరికీ కూడా అందాలా అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా రాష్ట్రంలో పరిశ్రమలు ఎక్కడికక్కడ మూసివేసిన పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసివేసిన పరిస్థితుల్లో ఉద్యోగులు రోడ్డు పడ్డారు వారందరికీ ఉద్యోగాలు వచ్చేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి ఆ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించాలి ఈ దిశగా ముందుకు సాగుతాం ఇరవై డివిజన్ అభివృద్ధి కోసం వచ్చే రెండు నెలల్లో వచ్చే రెండు నెలల్లో అంటే ఇది ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ లోపు మరో నలభై లక్షల రూపాయల నిధులు ఇలా ఒక ఇరవై డివిజన్ అభివృద్ధికి కేటాయిస్తున్నాం అని అంతేకాకుండా త్వరలో కూడా ఇతరత్ర మార్గాల ద్వారా కూడా అనేక మంది ఏదైతే సిఎస్ఆర్ గ్రాంట్స్ కావచ్చు ఎంపీ గ్రాంట్స్ కావచ్చు వీటి ద్వారా కూడా నిధులు ప్రయత్నిస్తూ ఉన్నాం రోరల్ నియోజకవర్గంలో అనేక డివిజన్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా కొన్ని డివిజన్లలో చాలా ఎక్కువ చేపట్టాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా ఒక సమగ్ర ప్రణాళిక రూపొందిస్తున్నాం ఆ ప్రణాళిక ప్రకారం ఓ అభివృద్ధి పనులన్నీ కూడా క్రమబద్ధతలో సరిగేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తుంది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి